నమస్కారం ప్రేక్షకులందరికీ శ్రావణమాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. స్త్రీలందరికీ varalakshmi vratam ప్రీతికరమైన పండుగ. ఇందులో ప్రధానమైన ఘట్టం అమ్మవారి అలంకరణ. అలాంటి అలంకరణ విధి విధానాలు మనకు తెలియచేయడానికి సంగీత దర్శకురాలు గాయని స్నేహలత మురళి గారు వారి శిష్యులు సిద్ధంగా ఉన్నారు. మరి చక్కటి పాటలతో అమ్మవారి అలంకరణ. నమస్కారం మ్యామ్, ముందుగా మీకు శ్రావణమాస వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు.
నమస్తే. మన Vanitha TV ప్రేక్షకులందరికీ కూడా శ్రావణ మాస శుభాకాంక్షలు.
ఆడవారు అందరూ కూడా శ్రావణ మాసంలో ఈ ఆధ్యాత్మిక శోభ ఈ వాతావరణం కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా varalakshmi vratam చాలా ఇష్టంగా భక్తి శ్రద్ధలతో చేసుకుంటూ ఉంటారు. ఈ వరలక్ష్మి వ్రతంలో ప్రధానంగా అలంకరణకి చాలా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. వేకువ జామునే లేసి ఎన్నో గంటలు అలంకరణకి ఇస్తూ ఉంటారు.
ఎందుకంటే lakshmi devi అలంకార ప్రియ, చక్కగా ఆవిడకి అలంకరణ, అసలు స్త్రీలంటేనే అలంకరణ, అలాంటిది అమ్మవారంటే ఇంకెంత బాగా అలంకరించాలి.
అలంకరణ అవును అవును
కాబట్టి స్త్రీలందరూ కూడా చాలా ఇష్టంగా ఈ sravana masam ఎక్కడ చూసినా కూడా శనగలు కనిపిస్తూ ఉంటాయి, పువ్వులు కనిపిస్తూ ఉంటాయి, పూజ వాతావరణం కనిపించి varalakshmi vratam చెయ్యని భారత స్త్రీ ఉంటుంది అంటే మనం నమ్మలేం.
అవును అవును,
ఎవరైనా సరే యథాశక్తి, బీదవాళ్ళు, అవునండి, బీదవాళ్ళు కానీ గొప్పవాళ్ళు కానీ తెలుగువారేం కాదు, భారతదేశంలో ఎక్కడైనా సరే.
మన తెలుగు వాళ్ళు చాలా ఇష్టంగా చేసుకుంటూ ఉంటారు.
కొంతమంది సాయంత్రాలు చేస్తారు పూజ, కొంతమంది ఉత్తరాది వారు ఎక్కువ సాయంత్రం చేస్తారు, పొద్దునంతా ఉపవాసం ఉండి.
అవును, ఓకే.
ఇక్కడ మనం పొద్దున చేసుకుంటాం, వేకువజామునే లేచి తెల చేసుకొని అంటే భోంచేసి, ఒక ఇక్కడ మనకు ఒక ఇది కూడా ఉంది, ఆ ఇంటి స్త్రీ ఆ రోజు పూజ చేశాక భోంచేయాలి అని.
తెలుగు వాళ్ళు ఓకే.
కాబట్టి ఇక్కడ వాళ్ళందరూ ఏంటంటే చక్కగా భోంచేసి సాయంత్రం అందరికీ వాయినాలు ఇచ్చుకుంటూ, ఆ రోజుల్లో ఈ నోములు ఇవి పెట్టిందే అందుకు, సమాజంలో 10 మందితో కలిసి మెలిసి ఇచ్చి పుచ్చుకుంటూ ఈ ధోరణి పెరగాలని ఈ శ్రావణ మాసంతో ఈ నాంది మొదలవుతున్నాం.
వ్రతాలు, పేరెంటాలు. అవునవును.
ప్రతి పండుగలో పరమార్థం అదే, సమాజం బాగుండాలి, మనం అందరితో కలిసి ఉండాలి.
ఓకే. స్నేహలత మురళి గారు, మీతో పాటు మీ శిష్యురాలు గాయనులు ఉన్నారు. ముందుగా మాకు వారిని పరిచయం చేస్తారా?
తను భారతి కూడా పాడుతూ ఉంటుంది, అలాగే గాయత్రి శాస్త్రీయ సంగీతం వీణ అభ్యసిస్తోంది, అప్పుడప్పుడు నాకు కూడా సహాయం చేస్తూ ఉంటారు.
నమస్తే అండి. నమస్తే అండి. ఓకే. అమ్మ వరలక్ష్మి వ్రతంలో ఎన్నో రకాలుగా వివిధ రకాలుగా అలంకరణ చేసుకుంటూ ఉంటారు. ఈరోజు మా ప్రేక్షకుల కోసం మీరు ఏ విధంగా అలంకరణ చేస్తారు అమ్మవారికి మాకు తెలియజేస్తారా?
అంటే ఈ అలంకరణ అనేది ఒక్కొక్క ఇంటికి ఒక ఆనవాయితీ ఉంటుందండి. కొంతమంది కేవలం ఒక కొబ్బరికాయకి చక్కగా పసుపు రాసేసి పసుపుతోటి ముక్కు, చెవులు, ఆ చెవులకి చక్కగా కమ్మలు పెట్టి పెద్ద బొట్టు పెట్టి ఒక కలశం, ఎందుకంటే మన కొబ్బరికాయ అనేది మన ప్రతి శుభకార్యంలోనూ మనకి చాలా ముఖ్యం.
ఓకే. పూర్ణ ఫలంగా వాడుతూ.
అంతే అంతే. కాబట్టి ఆ కలశాన్ని అలంకరిస్తారు, ఒక జాకెట్ బట్ట పైన కట్టేసి. కొంతమంది సగమే అలంకరిస్తారు, ఓన్లీ అమ్మవారి ముఖము, జడ, చుట్టూ ఒక జాకెట్ బట్టని మంచి అలంకరిస్తారు. అదొక పద్ధతి. కొంతమంది కేవలం ఒక కలసం పెట్టి దాని మీద కొబ్బరికాయ పెట్టి జాకెట్ గుడ్డ తిప్పేసి అదే అమ్మవారిగా భావిస్తారు. ఇంకొంతమంది చక్కగా నిలువెత్తు అమ్మవారిని ఒక 2-3 బిందెలు పెట్టేసి అమ్మవారిని నిల్చున్నట్టు చక్కగా చీర కట్టి ఇలా చేతులు కూడా ఇలా వచ్చి చేతులకు గాజులు వేసి అలా కూడా అలంకరిస్తారు.
చేతులు.
ఇంకోటి అమ్మవారికి చక్కగా రూపు ఎలా అంటే అత్తగారు పూజించిన రూపు కోడలికి ఇస్తుంది, కోడలికి రూపు అలా తరతరాలుగా 7 తరాల నుంచి ఒకే రూపు అలాగా ఆనవాయితీగా వస్తున్న ఇళ్ళు కూడా ఉంటాయి. వారి వారి ఆనవాయితీ ప్రకారం ఆ రూపు పెట్టి చక్కగా జడ వేసి అమ్మవారు ఇంకా నిలిచినట్టే ఉంటుంది అన్నమాట. అలా చక్కగా అలంకరిస్తారు. ఇది వారి వారి ఆనవాయితీ బట్టి అవుతుంది. ఇలాగే అలంకరించాలని లేదు, మన మనసుకు తగ్గట్టు కూడా కొంతమంది చేసుకుంటారు, మన ఓపిక, మన ఇష్టం.
ఓకే అండి.
కాబట్టి ప్రతిదీ కనపడని ఇన్ని ఈ lakshmi అవతారాన్ని మనం ఒక రూపు ఇచ్చి ఈ sravana masam చక్కగా పూజించుకోవడం మన ఆనవాయితీ.
ఓకే. మామూలుగా అంటే ఈ శ్రావణ మాసంలో ప్రత్యేకంగా ఈ varalakshmi వ్రతాన్ని ఇంత బాగా ఎందుకు జరుపుకుంటాం అసలు?
అంటే పౌర్ణమి ముందు వచ్చే ఆ శుక్రవారాన్ని మనం చాలామంది కూర్చుంటారు. ఇంకా ఆ రోజుల్లో ఏదన్నా ప్రతిబంధకం వస్తే వేరే శుక్రవారం కూడా, ఏ శుక్రవారం పూజించుకున్నా మనకు ఆ ఫలితం వస్తుంది, ఆ పూర్ణ ఫలితం తప్పకుండా వస్తుంది.
అమ్మ, మీరు అందరికీ సుపరిచితురాలైనటువంటి గాయనిమణులు, మా కోసం varalakshmi vratam అలంకరణకి ముందు ఒక పాటతో ప్రారంభిద్దాం.
తప్పకుండా బోలెడని పాటలు ఉన్నాయి. మా స్త్రీలకి పాటలు, ముఖ్యంగా అమ్మవారికి నృత్యం అన్నా సంగీతం అన్నా ఇవన్నీ కూడా ఇష్టం కాబట్టి స్త్రీలందరూ కూడా, పేరెంట్ వాళ్ళందరూ కూడా కూర్చొని పాడుకునే ఆనవాయితీ కూడా మన తెలుగు సాంప్రదాయంలో ఉంది. కాబట్టి ముత్తుస్వామి దీక్షితులు, త్యాగరాజస్వామి, అన్నమయ్య గారు ఎన్నో కీర్తనలు మనకు సాంప్రదాయబద్ధంగా కూడా ఉన్నాయి. శాస్త్రీయంగా సాంప్రదాయబద్ధంగా కూడా కొన్ని పాటలు ఉన్నాయి. అలాంటి సాంప్రదాయబద్ధమైన పాటలు ఈరోజు మనం గుర్తు చేసుకుందాం.
తప్పకుండా.
ఒక్కసారి మా ఇంటికి వచ్చి చూడవే varalakshmi, ఒక్కసారి మా ఇంటికి వచ్చి చూడవే varalakshmi, మోక్షదాన కోర్కె తీర్చు మోహన కృష్ణుని రాణి, మోక్షదాన కోర్కె తీర్చు మోహన కృష్ణుని రాణి, ఒక్కసారి మా ఇంటికి వచ్చి చూడవే varalakshmi, ఒక్కసారి మా ఇంటికి వచ్చి చూడవే varalakshmi. పందిట మోగులు పెట్టి పచ్చల తోరణము కట్టి, పందిట మోగులు పెట్టి పచ్చల తోరణము కట్టి, పంచమాణి పీఠ వేసి పరగ నిన్నిటు పిలువ వచ్చితి, పంచమాణి పీఠ వేసి పరగ నిన్నిటు పిలువ వచ్చితి, ఒక్కసారి మా ఇంటికి వచ్చి చూడవే varalakshmi, ఒక్కసారి మా ఇంటికి.
పంచమాణి పీట వేసి పరగ నిన్ను పిలువ వచ్చితి, ఒక్కసారి మా ఇంటికి వచ్చి చూడవే varalakshmi, ఒక్కసారి మా ఇంటికి వచ్చి చూడవే varalakshmi.
పాటల గ్రంథాల చేత బంగారు పళ్ళరములు పెట్టి, పాటల గ్రంథాల చేత బంగారు పళ్ళరము పట్టి, పాటల ధ్యానించు నిన్ను, పాటల ధ్యానించు నిన్ను, పందిటనే నిలచియుంటిని, పాటల ధ్యానించి నిన్ను, పందిటనే నిలచియుంటిని, ఒక్కసారి మా ఇంటికి వచ్చి చూడవే varalakshmi, ఒక్కసారి మా ఇంటికి వచ్చి చూడవే varalakshmi, ఒక్కసారి మా ఇంటికి వచ్చి చూడవే varalakshmi.
అమ్మ ప్రాథమికంగా చేయాల్సింది చేసేసారు. అసలు
అంటే ముందు మనం ఒక పెద్ద గద్దె లాంటిది పెట్టి దాని మీద చక్కటి కొత్త వస్త్రం ఏదైనా మంచి పట్టుది వేసి దాని మీద మనం ఇత్తడి చెంబు కానీ రాగి చెంబు కానీ ఇవి శ్రేష్టం అన్నమాట పూజకి.
ఒక బిందెలు
దాంట్లో బియ్యం పూర్తిగా పోసి ఒక రాగి బిళ్ళ వేస్తారు, వేసి మళ్ళీ అలాగే ఒక పసుపు కొమ్మ వేస్తారు.
రాగి కాయిన్, బియ్యంలో రాగి బిళ్ళ వేయాలి.
ఇది ఒక పద్ధతి. ఇప్పుడు దాని మీద చిన్న కలసం పెట్టాము.
కలసి
కలసంలో మళ్ళీ బియ్యం కొంచెం నీరు కూడా వేశారు, తేటనైన నీరు. దాని మీద మనం కొబ్బరికాయ పెట్టాం, నిలువుగా పెట్టాం, మీరు గమనించే ఉంటారు.
కొబ్బరికాయ పెట్టారు.
పసుపు బాగా రాసి దాని మీద మనం ఒక మంచి కొత్త జాకెట్ బట్టని
వస్త్రం అమ్మవారికి వస్త్రం పెట్టినట్టుగా జాకెట్ ముక్క పెట్టారు.
తర్వాత మనం ఇప్పుడు పువ్వు పైన ఇప్పుడు చీరను చూశారు కదా, పూర్తిగా తీసుకొని దీన్ని మధ్యకి మడత పెట్టాలి. మడత పెట్టి కుచ్చెళ్ళుగా చేస్తారు. జాగ్రత్తగా చూస్తే ఇదే చీరని మళ్ళీ మనం ఆ ముత్తైదువు కట్టుకోవచ్చు కూడా. అండ్ కొంతమంది ఏంటంటే ప్రథమ ముత్తైదువుకి ఈ చీరని ఇస్తారు కూడా, అలా కూడా ఆనవాయితీ ఉంటుంది. ఇది అయ్యే లోపల మనం ఇంకో పాట పాడదామా?
అలంకరణ స్టార్ట్ చేసి తప్పకుండా అండి. ఒక మంచి
పిలువరే శ్రీలక్ష్మిని ఓయమ్మలారా, పిలువరే varalakshmi ని ఓయమ్మలారా, పిలువరే శ్రీలక్ష్మిని ఓయమ్మలారా, పిలువరే varalakshmi ని ఓయమ్మలారా, పిలువరే శ్రీలక్ష్మిని.
పిలువరే సంకటములను తొలగించు మా తల్లి, పిలువరే సంకటములను తొలగించు మా తల్లి, జలజాక్షి varalakshmi దయగోరి, జలజాక్షి varalakshmi దయగోరి, పిలువరే శ్రీలక్ష్మిని ఓయమ్మలరా, పిలువరే varalakshmi ని ఓయమ్మలరా, పిలువరే శ్రీలక్ష్మిని. తెల తెలవారగా కలహంస నడకల, తెల తెలవారగా కలహంస నడకల, కలుముల నేనెడి కలికి చూపుల తోడ, కలుముల నేనెడి కలికి చూపుల తోడ, నిలువెల్ల సౌందర్య నిలయమై చనుదెంచు, నిలువెల్ల సౌందర్య నిలయమై చనుదెంచు, జలజాక్షి varalakshmi చల్లని దయగోరి, జలజాక్షి varalakshmi చల్లని దయగోరి, పిలువరే శ్రీలక్ష్మిని ఓయమ్మలరా, పిలువరే varalakshmi ని ఓయమ్మలరా, పిలువరే శ్రీలక్ష్మిని. శ్రావణ varalakshmi పావన రూపము, శ్రావణ varalakshmi పావన రూపము, శ్రావణ varalakshmi పావన రూపము, భావంబునను భక్తి భావముతో నిలిపి, భావంబునను భక్తి భావముతో నిలిపి, పువ్వుల షోడశ పూజలను నరించి, పువ్వుల షోడశ పూజలను నరించు, కావు మమ్మ నన్ను కంబు కంఠియని, కావు మమ్మ నన్ను కంబు కంఠియని, పిలువరే శ్రీలక్ష్మిని ఓయమ్మలరా, పిలువరే varalakshmi ని ఓయమ్మలరా, పిలువరే శ్రీలక్ష్మిని.
చాలా అందమైన పాట. అమ్మవారి అలంకరణ మొదలవుతుండగా సౌందర్యవతి అని చెప్పి చాలా బాగుందండి పాట. ఇక
ఈ పుట్టపర్తి కనకమ్మ గారు పాడుతుండేవారు, వారు సృష్టించిన పాట, దాన్ని మేమందరం కూడా నేర్చుకున్నాం అన్నమాట.
అమ్మ చక్కటి పాటతో అమ్మవారికి చీర అలంకరణ నగలు చేశారు. తర్వాత ఈ కార్యక్రమం ఏంటి
అంటే ఇప్పుడు కలశాన్ని అలా కొంతమంది పెట్టి ఆ కలశం మీద కాటుక రాసేసి అలా కూడా అలంకరిస్తారు.
అలాగే
అయితే ఇక్కడ ఒక రూపు ఉంది, ఇలా రూపును కూడా చక్కగా పెట్టుకుంటారన్నమాట.
ఇంకా బాగా అమ్మవారి అందం.
ఇది కూడా కొంతమంది ఇళ్లలో ఆనవాయితీగా వస్తూ ఉంటుంది. బంగారు
అమ్మవారికి జడ అలంకరణతో పూర్తి అలంకరణ పూర్తయినట్టుగా ఉంది. అమ్మవారికి మంచి కళ వచ్చేసింది. ఇక పూర్తయినట్టేనా, ఇంకేమైనా ఉందంటారా?
ఇలా అలంకరించేశాక మనం అన్నీ కూడా చక్కగా దీపాలు
దీపాన్ని వెలిగించడంతో ఇంకా varalakshmi vratam ప్రారంభం.
పూజ మొదలవుతుంది. చక్కగా షోడశోపచారాలతో అమ్మవారి పూజ చేసుకొని ఆ తర్వాత చారుమతీదేవి కథని మనం వినాలన్నమాట.
వింటూ
వరలక్ష్మి వ్రతానికి ముఖ్యమైన ఘట్టం అంటే చారుమతీదేవి ఆచరించాకే అమ్మవారు చారుమతీదేవికి చెప్పిందని, ఆ చారుమతీదేవి ఆచరించాకే ఆమెకి అలక్ష్మి పోయి ఆ ఇంట్లో సిరి సంపదలతో తొలతూగిందని, అలాగే మనందరం కూడా ఆచరించుకోవాలని ఆ పరంపర అక్కడి నుంచి వస్తుంది. కాబట్టి ఈ varalakshmi vratam రోజున చారుమతీదేవి కథ, ఇంకొన్ని కథలు ఉన్నాయి, అవన్నీ కూడా చక్కగా విని
ఈ వరలక్ష్మి వ్రతంలో కేవలం మనం ప్రథమ ఘట్టం అలంకరణ మాత్రమే చేసుకున్నాము.
అలంకరణ చేసుకున్నాము. తర్వాత షోడశోపచారాలతో పూజలు చేసుకొని చారుమతీదేవి కథ విని
ఇక అమ్మవారికి నైవేద్యాలు ఇంకా ఎన్నో varalakshmi vratam భక్తి శ్రద్ధలతో చాలా ఆర్భాటంగా చేసుకోవాలని ప్రతి ఒక్క స్త్రీకి ఉంటుంది.
సంపదలు ఉంటుంది.
ఈ సందర్భంలో కొంచెం ఆర్భాటాలకు ఎక్కువ పోయే సందర్భాలు కూడా ఉంటూ ఉంటాయి.
ఉంటాయి
వారి కోసం మీరు అంటే వ్రత విధానం మీరు స్పష్టంగా చెప్తున్నారు, యథాశక్తిగా మనసు ప్రధానం అని చెప్తున్నారు.
యథాశక్తి మనసు ప్రధానం. మనకు అలంకరణ కూడా మన ఇష్టం. చక్కగా కొంతమంది ఓ బంగారాలు వేసేస్తారు, యథాశక్తి అంతే.
యథాశక్తి.
ఏమీ లేకుండా ఒక కలశాన్ని పెట్టుకొని పూజించి చక్కగా ఆ వ్రతాన్ని, ఆ నోముని పూర్తిగా ఆచరించి మనం ఆ కథ విని 5 మందికి వాయినాలు ఇచ్చుకున్నా అది ఫలితం.
మూడు అన్నాన్ని నైవేద్యం.
శ్రీలక్ష్మి వరలక్ష్మి శ్రీకర శృంగారలక్ష్మి, శ్రీలక్ష్మి వరలక్ష్మి శ్రీకర శృంగారలక్ష్మి, మా lakshmi మహాలక్ష్మి మా పూజలు నువ్వు కొనుమా, మా lakshmi varalakshmi మా పూజలు నీవు కొనుమా, శ్రీలక్ష్మి వరలక్ష్మి శ్రీకర శృంగారలక్ష్మి.
అమ్మ కొందరు ఇందాక మీరు చెప్పారు, ఈ రోజుల్లో అందరూ ఉద్యోగాల్లో ఉన్నారు కాబట్టి ఉదయాన్నే లేచి చేస్తూ ఉంటారు. కొంతమంది మాత్రం సాయంకాలంలో కూడా చేస్తూ ఉంటారు. ఈ ఉదయం సాయంకాలం చేస్తూ ఉంటారు. అదేవిధంగా పేరెంటాలని పిలిచేసి వాయినాలు ఇవ్వడం జరుగుతుంది. ఈ పద్ధతుల్లో విధి విధానాల గురించి తెలియజేస్తారా?
అంటే ఏం లేదు, ఉత్తరాది వైపు సాయంత్రం కూర్చొని అమ్మవారికి చక్కగా చేస్తారు.
ఎక్కువగా చేస్తారు.
మన వైపు ఏంటంటే పొద్దున్న చేసేసుకొని ఒక 5 మంది ముత్తైదులకు భోజనాలు పెట్టుకొని, లేకపోతే ఒక ముత్తైదువుని చక్కగా చీర చాపు అన్నీ ఇచ్చి భోజనం చేశాక ఈ ఇల్లాలు చేస్తుందన్నమాట. సాయంత్రం చేసేటప్పుడు పొద్దునంతా ఉపవాసం ఉండాలి. కానీ మన దక్షిణాది వైపు ఇల్లాలు ఉపవాసం ఉండకూడదు, పూజ చేసిన వారు ఉపవాసం ఉండకూడదు.
భోంచేయాలి, చేస్తేనే ఆ ఇంటికి మంచిదన్నమాట. మరి అందుకనేసి ఏం చేస్తారంటే పొద్దున పూజ చేసుకొని సాయంత్రం చక్కగా సంధ్యవేళల్లో అమ్మవారిని చూడడానికి ఆహ్వానించి ఆ పేరెంటాలు పిలిచి వారికి కొంత ప్రసాదం ఇవ్వడం, తాంబూలాలు ఇచ్చుకోవడం, వీరు ఇంకోళ్ళ ఇంటికి వెళ్ళడం.
పేరెంటాలను పిలిచి
ఒక విధంగా ఈ నోములన్నిటికీ కూడా పరమార్థం ఏంటంటే సంఘంలో అందరితో 10 మందితో మనం కలిసి ఉండాలి,
దైవాన్ని కొలవడంతో పాటు సమాజంతో కలిసిమెలిసి ఉండడం అనేది ఈ వ్రత విధానాలు.
ఆ 10 మంది ఆనందంగా ఉండడం అదే చాలా సరదాగా ఉంటుంది. మా చిన్నతనంలో మేము ఒక బ్యాగ్ పట్టుకొని అందరూ శనగలు ఇస్తూ ఉంటే వేసుకుంటూ మా అమ్మ వెనక వెళ్తూ ఉండేవాళ్ళం.
<laughs>
అందరి ఇళ్ళకి వెళ్ళడం, వాళ్ళు మన ఇంటికి రావడం.
అవును. అమ్మ ఆధ్యాత్మికమైన అమ్మవారి పాటలు ఎన్నో పాడుకుంటూ చక్కటి అలంకరణ విధానం గురించి వివరంగా తెలియచేశారు. ఇక చివరి గూడన్నం నైవేద్యంగా పెట్టుకున్నాము.
ఈరోజు చక్కగా గూడాన్నం కూడా మనం చక్కగా అమ్మవారికి మంగళహారతి ఎన్నో ఉన్నాయి, శ్రీలక్ష్మీదేవి మీద, వరలక్ష్మీదేవి మీద చక్కగా మనం
ఓకే, మంగళహారతి పాట పాడుతూ హారతిద్దాం.
పాడుతూ మంగళమనరే శ్రీలక్ష్మికి మన మహాలక్ష్మికి మన వరలక్ష్మికి మంగళమనరే రమణికి, మంగళమనరే శ్రీలక్ష్మికి మన మహాలక్ష్మికి మన వరలక్ష్మికి మంగళమనరే రమణికి. మంగళం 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 శుభ మంగళం, మంగళం మంగళం శుభ మంగళం. భూరి కరుణాధాత్రికి క్షీరసాగర పుత్రికి, భూరి కరుణాధాత్రికి క్షీరసాగర పుత్రికి, జలజలోచను రాణికి విరిపోణికి అలివేణికి, జలజలోచను రాణికి విరిపోణికి అలివేణికి, మంగళమనరే రమణికి, మంగళమనరే రమణికి. మంగళం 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 శుభ మంగళం, మంగళం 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 శుభ మంగళం, మంగళం శుభ మంగళం, మంగళం శుభ మంగళం.
అమ్మ, ఈ శ్రావణ మాస వరలక్ష్మి వ్రతాన్ని పురస్కరించుకుని ఈరోజు మా ప్రేక్షకులందరికీ చక్కని పాటలు వారికి వినిపిస్తూ అమ్మవారి అలంకరణ ఏ విధంగా చేయాలో చాలా వివరంగా తెలియజేసినందుకు మీకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా చివరగా వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు మీ అందరికీ.
భారతీయ స్త్రీలందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ప్రతి స్త్రీ ఒక చక్కటి varalakshmi vratam పాట నేర్చుకొని వారింట్లో పాడాలని నా కోరిక.
ధన్యవాదాలు.